కర్నూలు నగరంలోని ఏపీఎస్ఆర్టీసీ జోనల్ స్టాఫ్ ట్రైనింగ్ కళాశాలలో 36వ జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాలు 27వ రోజు కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమం డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఎస్ శాంతకుమారి ఆదేశాల మేరకు ఆర్టీఓ ఎల్ భరత్ చౌహాన్ పర్యవేక్షణలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ కె రవీంద్ర కుమార్ ఆధ్వర్యంలో ఈ సదస్సు కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీఎస్ఆర్టీసీ కడప జోనల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ చంద్రశేఖర్, ఏపీఎస్ఆర్టీసీ కర్నూలు డిపిటిఓ శ్రీనివాసులు, RTC depot 1 manager Sudhamani, ఏపీఎస్ఆర్టీసీ జోనల్ స్టాఫ్ ట్రైనింగ్ కళాశాల ప్రిన్సిపల్ నజీర్ అహ్మద్, ట్రాఫిక్ సిఐ ఎస్ మన్సూరుద్దీన్లు హాజరయ్యారు. ఆర్టీఓ ఎల్ భరత్ చౌహాన్ మాట్లాడుతూ, జనవరి 16 నుండి ఫిబ్రవరి 15 వరకు జరగబోయే రోడ్డు భద్రతా మహోత్సవాల్లో భాగంగా రహదారి భద్రతలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై డ్రైవర్లకు సూచనలు తెలియజేశారు. ఆర్టీసీ డ్రైవర్లు ట్రాఫిక్ నియమాలను తప్పనిసరిగా పాటించి వాహనాలను నడిపి గమ్యం చేరాలని ఆయన డ్రైవర్స్ను కోరారు. డ్రైవర్లు వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా సీట్ బెల్ట్ను ధరించి వాహనం నడపాలన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపకూడదన్నారు. ముఖ్యంగా సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపడం ఎంతో ప్రమాదకరమన్నారు. ఈ సందర్భంగా కడప జోనల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, రోడ్డు భద్రతా మహోత్సవాల సందర్భంగా ఈరోజు కర్నూలు జిల్లాలో ఉన్న ఆర్టీసీ జోనల్ ట్రైనింగ్ కళాశాలలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. కర్నూలు RTO, traffic CI, motor vehicle inspectors, అధికారులు అందరూ పాల్గొని ఆర్టీసీ డ్రైవర్లకు రోడ్డు భద్రత మీద ఉత్తేజం కలిగించారన్నారు. అనంతరం కడప జోనల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ చంద్రశేఖర్, ట్రాఫిక్ సిఐ మన్సూరుద్దీన్లు మాట్లాడారు.
అత్యున్నత శిఖరాలు అందుకున్న ఆర్టీసీ ఉద్యోగిగా నిరంతరం ఎల్లవేళలా అప్రమత్తతతోనూ నైపుణ్యంతోనూ నా విధులు నిర్వహిస్తానని సంకల్పించి మనస వాచ కర్మణ ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.
రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు కర్నూలు జిల్లాలో ఉన్న ఆర్టీసీ జోనల్ స్టాఫ్ ట్రైనింగ్ కాలేజీలో ఆర్టీసీ డ్రైవర్లకి రోడ్డు భద్రత మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ అవేర్నెస్ కార్యక్రమంలో కర్నూలు జిల్లా రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ శ్రీ భరత్ చౌహాన్ గారు, తర్వాత కర్నూలు టౌన్ ఇన్ఛార్జి డిఎస్పి మన్సూరుద్దీన్ గారు, కర్నూలు సీనియర్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రవీంద్ర కుమార్ గారు, ఇతర రవాణా శాఖ, పోలీస్ శాఖ అధికారులందరూ పాల్గొని ఆర్టీసీ డ్రైవర్లకి రోడ్డు భద్రత మీద ఉత్తేజం కలిగించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రోడ్డు భద్రత కోసం రోడ్డు వాడకందారులందరూ ఎలాంటి చర్యలు తీసుకోవాలో, దీనికి నియంత్రణ యంత్రాంగం ఎలాంటి కార్యక్రమాలు చేపడుతోందో ఇవన్నీ కూడా భరత్ చౌహాన్ గారు చాలా వివరంగా వివరించడం జరిగింది. అదేవిధంగా మన్సూరుద్దీన్ గారు ప్రమాదాలు జరిగినప్పుడు ఏ రకమైన చర్యలు తీసుకోవడం ద్వారా ఆ ప్రమాదంలో గాయపడిన వాళ్ళ ప్రాణాలు ఏ విధంగా నిలుపుకోగలుగుతామనే దాని మీద చాలా చక్కటి వివరణాత్మక సందేశం వారు ఇచ్చారు. అదేవిధంగా ఆర్టీసీ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నామో అవన్నీ కూడా మేము ఆర్టీసీ అధికారులను వివరించడం జరిగింది. ఈ గతంలో మేము రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహించేవాళ్ళం, దాన్ని రోడ్డు భద్రతా పక్షోత్సవాల కింద నిర్వహించేవాళ్ళం. ఇప్పుడు ఒక నెల పాటు రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా మా డ్రైవర్లందరికీ కూడా ఈ రోడ్ సేఫ్టీ డ్రైవింగ్ అలవెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది ఒక సంవత్సర కాలం పాటు ఎలాంటి ప్రమాదం చేయకుండా వాళ్ళు విధి నిర్వహణ చేసిన దానికి కాను ఒక అలవెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండవ సంవత్సరం, మూడవ సంవత్సరం ఆ విధంగా వాళ్ళు ప్రమాద రహిత రికార్డు మెయింటైన్ చేసే కొద్దీ ఆ విధంగా వాళ్ళకి అలవెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అవి ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళకి ఆరోగ్య పరీక్షలన్నీ నిర్వహిస్తున్నాం. 45 సంవత్సరాల వయసు లోపున్న డ్రైవర్లందరికీ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఆరోగ్య పరీక్షలు, 45 సంవత్సరాల వయసు దాటిన డ్రైవర్లందరికీ ప్రతి సంవత్సరం ఒకసారి ఆరోగ్య పరీక్షలు నిర్వహించుకుంటున్నాం. వాటిల్లో ఎలాంటి పెండెన్సీ లేకుండా ఈ మాసోత్సవాల సందర్భంగా మేము చూసుకుంటున్నాం. ఇక్కడ మనం సంతోషపడాల్సిన విషయం ఏంటంటే ఏ ఒక్క డ్రైవర్కి కూడా అలాంటి పెండెన్సీ లేదు. అంటే ఈరోజు ఆర్టీసీ బస్సు స్టీరింగ్ పట్టుకున్న ప్రతి ఒక్క డ్రైవరు కూడా ఆరోగ్య భద్రతా పరీక్షలు చేయబడి సంపూర్ణ ఆరోగ్యవంతుడై ఉన్న డ్రైవరే ఈరోజు ఆర్టీసీ స్టీరింగ్ మీద ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆర్టీసీ డ్రైవర్ చేతిలో వాళ్ళ సురక్షితమైన ప్రయాణాన్ని వాళ్ళు చేసుకోవచ్చు. అదేవిధంగా మా వెహికల్స్కి సంబంధించి ప్రమాదాలకి కారణమయ్యే అంశాలని మేము గుర్తించి ఆ అంశాలకు ప్రత్యేక శ్రద్ధ వహించి మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నాం. అవన్నీ కూడా ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఆ కార్యక్రమాలన్నింటినీ నిర్వహించుకుంటున్నాం. ఆ విధంగా డ్రైవర్ పరంగా చర్యలు తీసుకుంటున్నాం, బస్సు పరంగా చర్యలు తీసుకుంటున్నాం. ఆ తర్వాత డ్రైవర్ ప్రశాంతంగా తన విధి నిర్వహణ చేసుకోవాలంటే డ్రైవర్ ఇంటి వద్ద కూడా ప్రశాంతమైన పరిస్థితులు ఉండాలనే ఉద్దేశంతో ప్రమాద కారకులైన కొంతమంది డ్రైవర్లను గుర్తించి వాళ్ళ ఫ్యామిలీస్ని, వాళ్ళ జీవిత భాగస్వాముల్ని కూడా మేము మా డిపోలకి పిలిపించి వాళ్ళని గౌరవంగా సత్కరించి వాళ్ళని ఇంట్లో ఎలాంటి పరిస్థితులు, ప్రశాంతమైన పరిస్థితులు కల్పిస్తే మా డ్రైవర్ సోదరులు ప్రశాంతంగా స్టీరింగ్ పట్టుకొని విధి నిర్వహణ చేయగలుగుతారో చెప్పించి ఇంట్లో వాళ్ళ సహకారాన్ని కూడా అర్థించడం జరుగుతుంది. ఆ విధంగా ఫ్యామిలీ కౌన్సిలింగ్ కార్యక్రమాలు కూడా మేము ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల పరంగా నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ రోడ్డు ప్రమాదాల్లో గాయపడి సరైన సమయంలో వైద్య చికిత్సకి వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పటికీ కూడా వాళ్ళకి రక్తం సరైన సమయంలో అందకపోతే వాళ్ళు ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు కూడా నెలకొని ఉన్నాయి. కాబట్టి మా వంతు కర్తవ్యంగా మా సిబ్బందిలో ఆరోగ్యవంతులైన వాళ్ళు రక్తదాన శిబిరాలు నిర్వహించి రక్తదానం ఇస్తున్నారు. ఆ విధంగా ఇప్పటికే ఒక 2 రోజులుగా ఈ రక్తదాన శిబిరాలు కార్పొరేషన్ పరంగా మొత్తం నిర్వహించడం జరుగుతూ ఉంది. 3000 యూనిట్లకు పైగా రక్తదానం ఇప్పటికే ఇచ్చారు. ఈ రోజు రేపు కూడా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నారు డిపోల్లో. దాదాపుగా మేము 48,000 మంది సిబ్బంది ఉంటే కనీసం 5,000 యూనిట్లకు పైగా రక్తదానం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ విధంగా కనీసం ఒక 5,000 మంది ప్రాణాలు కాపాడిన వాళ్ళం మేము అవుతున్నాం. అదేవిధంగా మా ఆర్టీసీ డ్రైవర్లలో వాళ్ళని ప్రోత్సహించడం కోసంగా అతి ఎక్కువ ప్రమాదరహిత రికార్డు కలిగిన డ్రైవర్లని ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల పరంగా మేము సత్కరించుకుంటాం. అందులో మా ఒక్కొక్క డ్రైవరు సగటున 35 నుంచి 40 సంవత్సరాల సర్వీస్ ఉంటే, ఈరోజు సత్కరించుకోబోతున్న మా డ్రైవర్ సోదరులు సీనియర్లు 35, 36 సంవత్సరాల పాటు ఏ ఒక్క చిన్న ప్రమాదం కూడా చేయకుండా, అంటే ప్రయాణికులకి లేదా ఇతర రోడ్డు వాడకందారికి ఎవరికి ఏ రకమైన గాయమయ్యే ప్రమాదం జరగకుండా, కనీసం బస్సుకు కూడా డ్యామేజ్ కాకుండా విధి నిర్వహణ చేసిన వాళ్ళు చాలా గొప్ప వాళ్ళ కింద మనం చెప్పుకోవాలి. అలాంటి మహానుభావులు 35, 36 సంవత్సరాల పాటు ఏ రకమైన ప్రమాదానికి కారకులు కాకుండా విధి నిర్వహణ చేసిన డ్రైవర్లని ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల ముగింపు ఉత్సవాల్లో భాగంగా ఈ ఫిబ్రవరి 15వ తారీఖు గొప్ప సభలు ఏర్పాటు చేసి ఆ సభాపరంగా వాళ్ళని ముఖ్య అతిథులు, ఆత్మీయ అతిథుల చేతుల మీదుగా వాళ్ళని సత్కరించి వాళ్ళకి క్యాష్ అవార్డులు, అప్రిషియేషన్లు, లెటర్లు ఇచ్చి ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజలందరూ కూడా ఆర్టీసీని ఆదరించి ఆర్టీసీ ప్రయాణం భద్రమైన ప్రయాణంగా వారు గ్రహించి ఆర్టీసీని మరింత ప్రోత్సహించండి. ఆర్టీసీ మీ మీ క్షేమం పట్ల, మీ సంక్షేమం పట్ల ఆర్టీసీ కూడా శ్రద్ధ వహిస్తుంది. మీ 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 ప్రయాణాన్ని సురక్షిత ప్రయాణంగా మలచడంలో ఆర్టీసీ తన వంతు కృషి చేస్తుందని చెప్పేసి మీ అందరికీ నేను భరోసా ఇస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం సార్. ఈరోజు ఆర్టీసీ ట్రైనింగ్ కాలేజీలో డ్రైవర్లందరూ, రాయలసీమలో ఉన్న డ్రైవర్లందరికీ చంద్రశేఖర్ సార్, ఆ యొక్క regional manager sir plus ED గారి సమక్షంలో ఇవాళ చెప్పడం జరిగింది. గుడ్ సమారిటన్ అంటే ఎవరన్నా ప్రాణాలు కాపాడి గోల్డెన్ అవర్లో ఎవరన్నా కాపాడతారో వాళ్ళ ప్రభుత్వం వారిచే 5,000 రూపాయలు బహుమానం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా కానీ ఐదు సార్లు, సంవత్సరంలో ఐదు సార్లు 25,000 రూపాయలు తీసుకోవచ్చు. మరియు సంవత్సరంలో ఎక్కువ సార్లు చేసిన వాళ్ళకు కేంద్ర ప్రభుత్వము 1 లక్ష రూపాయల డబ్బులు మరియు ఒక మొమెంటో. ఢిల్లీలో ఈ కార్యక్రమానికి మనం కూడా పాల్పంచుకోవాలని, చాలామంది దీనిలో తీసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ముఖ్యంగా కార్యక్రమానికి ట్రాఫిక్ మేనేజ్మెంట్, ట్రాఫిక్ అవేర్నెస్ మీద అందరూ చెప్పడం జరిగింది. హెల్మెట్ వాడుకోవడము, సీట్ బెల్ట్ వేసుకోవడము, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా బండి తోలడము మరియు ట్రాఫిక్ సిగ్నల్స్, ట్రాఫిక్ యొక్క మేనేజ్మెంట్ను పాటిస్తూ ప్రమాదరహిత లేకుండా, ఎలాంటి ప్రమాదం లేకుండా ఆంధ్రప్రదేశ్ స్టేటు, అదేవిధంగా ఇండియా పోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.